దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వాళ్ళని స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో మన జీవితానికి చేసిన ప్రతి కార్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాం. ఈ యాకోబు పత్రికలో దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ నూట ఎనిమిది వచనాలలో యాభై మూడు మనకు కావాల్సిన విషయాలు మనకు పాత నిబంధనల సామెతలలో నుంచి మళ్ళీ యాభై మూడు సార్లు ఆ ఒక సామెతలలో ఉన్న ప్రతి వచనాన్ని, ఆ దగ్గరపాటి సంబంధాన్ని మనకు యాకోబు అన్నీ కూడా మనకు అబ్రాహామును గుర్తు చేసిండు, యాకోబును యాకోబు దేవునికి మహిమ కలుగును గాక. రాహ రాహాబును గుర్తు చేసిండు, హల్లెలూయా. రాహేల్ని గుర్తు చేసిండు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యోబును గుర్తు చేసిండు, దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కరిని ఏలియాని గుర్తు చేసిండు, ఎంతో మందిని గుర్తు చేస్తూ నాకు వాక్యాన్ని చెప్తుంది. దేవునికి స్తోత్రం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం చూద్దాం. అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసంతో అడగవలెను. జ్ఞానం గురించి చెప్తుండు. ఎక్కడెక్కడ వెతుక్కుంటున్నారు మీరు, లోకపరమైన జ్ఞానం పనికిరాదు. లోకపరంగా వెళ్తుండ్రు, పరిగెత్తుతున్నారు, కానీ ఇంకేం దొరకట్లేదు. లోకంలో ఉన్నదంతా నేత్రాశ, జీవపుడంబం, పాపమునకు కారణం. కానీ దేవుడి దగ్గరకు వస్తే దేవుని సమస్త విజయములు నీ కోసమే అనుగ్రహం. ఏది అడిగినా నువ్వు విశ్వాసంతో అడగాలి. విశ్వాసం లేకుండా అడిగితే ఏమైతుందో ఇక్కడ చెప్తున్నా. అయితే అతడు ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగము వలన పోలి ఉండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడగును గనుక ప్రభు వలన తనకి ఏమైనా దొరుకునేమో తలంచుకు తలంచుక రాదు, అస్సలు ఆలోచించదు. లోకపరమైన ఒకవేళ నువ్వు ఆలోచిస్తే, లోకపరమైన నీ జీవితంలో ఉంటే ఏమి పనికిరావు. వాటిని నువ్వు దూరపరచాలి, వాటి నుండి నువ్వు తొలగిపోవాలి, పారిపోవాలి అంటుడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. తొమ్మిదవ వచనం చూద్దాం. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను, ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయం. ఏలయనగా అతడు దేవునికి మహిమ కలుగును గాక ఉన్న డబ్బును చూసుకొని అయ్యో నేను తిని హ్యాపీగా ఉంటా కదా అనుకుంటే, డబ్బున్న వాడికి ఏముండదట, నిద్ర ఉండదు. దేవునికి స్తోత్రం. నిద్ర ఉన్న వానికి డబ్బు ఉండదు. ఎందుకంటే వాడు హ్యాపీగా తిని ఏ కట్టెల మీద, ఏ చెక్కల మీదనో, ఏ రోడ్ల మీదనో, ఏ పక్కలనో పడుకుంటాడు. అదే మనకు కొంచెం కంటే కొంచెం పొద్దుస్తమానం మనకు మనసు దాని మీద ఏమో ఏమో ఎవరు అడుగుతారో, ఏమవుతుందో, ఏందో అని కదా. డబ్బున్న వాడికి చాలా ఇబ్బందులు ఉంటాయి. అదే పేదవాడికి ఆ రోజు కష్టం ఆ రోజు గుర్తు చేసుకొని ఆ కష్టంతో సంతోషపడి అతిశయపడి మంచి నిద్ర విశ్రాంతిని దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎటువంటివి కూడా రాకుండా చాలా చక్కగా ప్రవర్తించేటట్టు యాకోబు పత్రిక దేవుని మహిమని మనొక జీవితాల్లోనికి ఎంత అద్భుతంగా ఆశ్చర్యకరంగా వివరిస్తుందంటే దేవునికి స్తోత్రం. మనము యాకోబు రాసిన మొదటి పత్రిక యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడి వినాలి, విశ్వాసంతో నడవాలి, విశ్వాసంతో పరిగెత్తాలి, విశ్వాసపు మాటలు మన జీవితంలోకి రావాలి, విడుదల చేయాలి. అబ్రహాం ఏమి కనబడలేదంట. డెబ్బై ఐదు సంవత్సరాలకి దేవుడు పిలుపుకి అంగీకరించిందంట, దేవుని మాటను అంగీకరించిందంట. ఏమి కనబడలేదు, శూన్యం. అబ్రహాం ముందు ఎవ్వరు లేరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏ ఒక్క ఆధారం లేదు. మనకు ఆధారాలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రొటెక్షన్, కాపుదల, కంచె భద్రత వేసిండు. ప్రతిసారి దేవుడు వాక్యంతో మనతో మాట్లాడుతుండు, వాక్యం మన చేతుల్లో ఇచ్చిండు, పరిశుద్ధ గ్రంథం ఉంది, మన జీవితానికి కావాల్సిన ప్రతిది ఉంది. అయినా నమ్మడానికి కష్టం. విశ్వసించిన ప్రతి వాడు పొందుకొనును గాక అంటూ దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి యేసానికి ఆ స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తుంది తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.